శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రకృతి ప్రణతాస్మః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మ. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర శ్లోకానాం అధ్యయన కార్యక్రమే ఇదానీం వయం సర్వే 98తమ శ్లోకే ప్రవిశామः. 98తమ శ్లోకే ప్రవిశామः. బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి లలితా సహస్రనామ స్తోత్రంలో మనం ఇప్పుడు 98వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. శ్లోకం చాలా విశేషమైంది. 98, 99 రెండు శ్లోకాలు కూడా చాలా విశేషమైన శ్లోకాలు. కారణం ఏంటంటే అమ్మవారి యొక్క శక్తి స్వరూపాలు వివిధ రూపాలుగా కనిపిస్తుంటాయి. సప్తమాతృకలు, అలాగే నవదుర్గలు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇలాంటి రూపాలు ఎన్నో మనకు కనిపిస్తుంటాయి. ఇందులో వర్ణాత్మక శక్తి దేవతలు ఉన్నారు. వర్ణాత్మక శక్తి దేవతలు అంటే మనకు వరుసగా ఇంతకుముందు కొన్ని మంత్రాలు చదివాం. 26 శ్లోకంలో ద్వితీయ పాదం గేయ చక్ర రథారూఢ మంత్రిణి పరిసేవిత. మంత్రిణి ఈ పేరు గుర్తుపెట్టుకోవాలి. మంత్రిణి అంటే శ్యామలాదేవి. తర్వాత 29వ శ్లోకంలో ద్వితీయార్థం మంత్రిణ్యంబా విరచిత విషంగవస తోషిత, ఇక్కడ కూడా మంత్రిని అమ్మవారు వచ్చారు. 30వ శ్లోకంలో ప్రథమ పాదం విశుక్రప్రాణహరణ వారాహి వీర్య నందిత, వారాహి అమ్మవారు వచ్చారు.
విశేషం అంటే దండిని అమ్మవారిని వారాహి అంటారు, మంత్రిని అమ్మవారిని శ్యామలాదేవి అంటారు. 99వ శ్లోకంలో ఉత్తరార్ధంలో అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అని చెప్పారు. 101వ శ్లోకం ద్వితీయార్థంలో మహావీరేంద్ర వరద రాకిన్యంబాస్వరూపిణి రాకిని అమ్మవారు. 102వ శ్లోకం ఉత్తరార్థంలో వజ్రాధికాయుధోపేత డామరియాధిభిరావృత డామరి. 103వ శ్లోకం ద్వితీయార్థంలో సమస్త భక్త సుఖద లాకిన్యంబాస్వరూపిణి లాకిని. 105వ శ్లోకం పూర్వార్థంలో మేధోనిష్ఠా మధుప్రీత బందిన్యాది సమన్విత బందిని. ద్వితీయార్థంలో దధ్యన్నాసక్త హృదయ కాకిని రూపధారిణి. 107వ శ్లోకం ప్రథమార్థంలో ముద్గవదనాసక్త చిత్త సాకిన్యంబాస్వరూపిణి. 108వ శ్లోకం ద్వితీయార్థంలో హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి. 110వ శ్లోకం పూర్వార్థంలో సర్వవదన ప్రేత చిత్త యాకిన్యంబాస్వరూపిణి. ఇప్పుడు మనకు ఈ శక్తి స్వరూపాలను ఒకసారి మనం గమనించినట్లయితే మంత్రిణీదేవి అంటే శ్యామలాదేవి, తర్వాత దండినీదేవి అంటే వారాహి అమ్మవారు, రాకిని అమ్మవారు, డామరి అమ్మవారు, లాకిని అమ్మవారు, బందిని అమ్మవారు, కాకిని అమ్మవారు, శాకిని అమ్మవారు, హాకిని అమ్మవారు, యాకిని అమ్మవారు, డాకిని అమ్మవారు. ఏకాదశి రూపాలు కనిపిస్తున్నాయి. ఇలా అనేక రూపాల్లో అమ్మవారి యొక్క విశేషమైన దివ్యశక్తులు కనిపిస్తుంటాయి. ఇప్పుడు మనం ఎందుకు చెప్పానంటే ఇదంతా 98, 99 శ్లోకాల్లో విశేషమైనటువంటి నామాలు ఉన్నాయండి. ఈ నామాల్లో డాకినీ స్వరూప వర్ణన ఉంది. డాకినీ స్వరూప వర్ణనం ఈ నామాల్లో ఉంది. అంటే 475 నుంచి 484 వరకు డాకినీ స్వరూప వర్ణనము అని ఇచ్చారు. ఇప్పుడు 98వ శ్లోకంలో నామాలు చూద్దాం. విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. విశుద్ధి చక్ర నిలయ ప్రథమం, రక్తవర్ణ ద్వితీయం, త్రిలోచన తృతీయం, ఖట్వాంగాది ప్రహరణ చతుర్థం, వదనైక సమన్విత పంచమం. పంచపది అయం శ్లోక. విశుద్ధి చక్ర నిలయ శక్తి కేంద్రాలు మనకి శరీరంలో ఎన్ని ఉన్నాయి? మూలాధారం నుంచి వరుసగా మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధి, ఆజ్ఞ, పంచభూతాలకు సంబంధించినటువంటి శక్తి కేంద్రాలు ఇవి. ఇందులో అమ్మవారు ప్రత్యేకంగా విశుద్ధి చక్రంలో మనకు ఆ విశుద్ధి చక్రంలో ఉండి మనకు విశేషమైనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కల్పిస్తున్నారు. ఆహార స్వీకరణకు అవకాశం ఇస్తున్నారు. విశుద్ధి చక్రం అంత శక్తివంతమైంది. అలాంటి అమ్మవారికి నమస్కారం ఇక్కడ చెప్పారు.
ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే విశుద్ధి చక్రం షోడశ కమల పరిపూర్ణం, షోడశ కమలంతో కూడింది. 16 దళాలు ఉంటాయి విశుద్ధి చక్రానికి. 16 దళాలు కూడా షోడశ శక్తి స్వరూపాలు. అది మనం ఇక్కడ గ్రహించాలి. విశేషమైనటువంటి రూపాలు విశుద్ధి చక్ర నిలయ. తర్వాత రక్తవర్ణ. రక్తవర్ణ అంటే ఏమిటి? ఇక్కడ ఆ ఉపసర్గ చేర్చారు వ్యాఖ్యాతలు. ఆ రక్తవర్ణ, రక్త అంటే పూర్తిగా ఎరుపు, ఆ రక్తవర్ణ అంటే స్వల్పమైన ఎరుపు, లేత ఎరుపు, అరుణవర్ణం. ఆ రక్తవర్ణ అమ్మవారు అరుణమాల్యాలు ధరిస్తారు, అరుణభూషణాలు ధరిస్తారు, అరుణ వస్త్రాలు ధరిస్తారు, అరుణ రూపంలో ఉంటారు, అరుణ వర్ణంలో ఉంటారు. అంచేత అమ్మవారు ఆ రక్తవర్ణ. త్రిలోచన, సోమ సూర్యాగ్నిలోచన అమ్మవారు. సోమ సూర్య అగ్నిలోచన, సోమ సూర్య అగ్ని, చంద్రుడు సూర్యుడు అగ్నిహోత్రుడు అమ్మవారి యొక్క రూపాలు, నేత్ర రూపాలు. ఇంకా తర్వాత ఏం చెప్పారు? ఖట్వాంగాది ప్రహరణ. ఖట్వాంగాది ప్రహరణ అంటే ఇక్కడ మనకు విశేషమైనటువంటి భావం కనిపిస్తుంది. ఏమిటండి ఖట్వాంగం అంటే? ఖట్వా అంటే మంచం, ఖట్వా అంటే తెలుగులో మంచం అంటాం, సంస్కృతంలో ఖట్వా అంటారు. ఖట్వాంగం అంటే మంచం కోడు. మంచం కోడు కూడా విశేషమైనటువంటి ఆయుధమేనండి. మనకు సుందరకాండలో ఆంజనేయ స్వామి వారి యొక్క పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క రూపంలో ఆయనకు దశభుజాల్లో ఒక భుజంలో ఖట్వాంగం ఉంటుంది, మంచపు కోడు. అదొక విశేషమైన ఆయుధంగా వర్ణిస్తుంటారు. అటువంటి ఖట్వాంగ, ఖట్వా అంటే విశేషమైనటువంటి ఆయుధంలా. ఇంకోటి ఏంటంటే ఖట్వాంగాలు ఎన్ని ఉంటాయి? 4 ఉంటాయి. మంచాలు 4 కోళ్ళు, 4 కోళ్ళు, 4 మంచపు కోళ్ళు కూడా అమ్మవారికి 4 ఆయుధాలుగా ఉన్నాయట. బహుబాహిని కదా అమ్మవారు. బహుబాహూరు బహుబాహూరు వదన, బహుబాహూరు బహూరూరు బహువదనములు. అలాంటి అమ్మవారికి ఆయుధాల్లో ఇవి కూడా ఉన్నాయి. ఇంకా వదనైక సమన్విత, వదన ఏక సమన్విత, వదన ఏక సమన్విత. వదనం ఒకటే అమ్మవారికి, వదన ఏక సమన్విత, ఒకటే వదనం, కానీ అనేక బాహువులు అనేక పాదములు ఉన్నాయి కనుక అలా అమ్మవారిని వర్ణిస్తుంటారు. వదనైక సమన్విత, ఒకే ముఖం కూడినవారు అని 98 శ్లోకంలో అమ్మవారి యొక్క అద్భుతమైన రూపాన్ని వర్ణిస్తూ ఇదంతా డాకిని అమ్మవారి యొక్క విశేషమైన రూపాలుగా చెప్పారు ఇక్కడ. అది విశుద్ధి చక్ర ఓం ఐం హ్రీం శ్రీం విశుద్ధి చక్రనరయాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆరక్తవర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిలోచనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఖట్వాంగాది ప్రహరణాయై నమో నమః. అమ్మవారి ఆయుధాలు ఖట్వాంగములు. ఓం ఐం హ్రీం శ్రీం వదనైక సమన్వితాయై నమో నమః. స్వస్తి. పునర్మిలామః ఆగామి కార్యక్రమే.